లో గ్ వెల్క బ్యాక్ కార్నర్ ఇవతిన డైలీ వ్లె నిల్గూ వెల్కమ్ ఇవతిన వ్ల తుమ్మ టేస్టి తు ఈ మన బేగ మంత ఆంధ్ర శైలియ పప్పున ని ప్రెసెంట్ మిమ్మల్ ఈజీ ఇంకా ಕೂಡ ಈ ಹೋಟೆಲ್ ಶೈಲಿಯಲ್ಲಿ ಬರುತ್ತಲ್ಲ ಅದೇ ತರನೇ ಇರುತ್ತೆ ತುಂಬಾ ಜನ ಈ ಪಪ್ಪನ್ನ ರೈಸ್ ಜೊತೆ ಮತ್ತೆ ರೋಟಿ ಜೊತೆ ತಿನ್ನೋದಕ್ಕೆ ಪಡ್ತಾರೆ ಸೊ ನಾವು ಇಷ್ಟು ಟೇಸ್ಟಿ ಆಗಿರುವಂತ ಪಪ್ಪನ್ನ ಮನೆಯಲ್ಲೇ ಈಸಿಯಾಗಿ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋದು ಹೆಂಗೆ ಅಂತ ಹೇಳಿ ನೋಡೋಣ ಮೊದ್ಲಿಗೆ ನಾನು ಒಂದಷ್ಟು ತಗರಿ ಬೆಳೆ ತಗೊಂಡಿದ್ದೀನಿ ಮೊದ್ಲು ಫಸ್ಟು ನಿಮಗೆ ಪಪ್ಪು ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಕ್ವಾಂಟಿಟಿ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟಕ್ಕೆ ನೀವು ದಾಲನ್ನ ಹಾಕೊಳ್ಬೋದು ನಾನು ಒಂದ್ ಎರಡು ಇಡಿಯಷ್ಟು ದಾಲ್ನ ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ಆ ದಾಲ್ನ ಕುಕ್ಕರ್ಗೆ ಹಾಕದ್ಮೇಲೆ ನೀಟಾಗಿ ಒಂದ್ಸರಿ ತೊಳ್ಕೊಂಡ್ಬಿಡೋಣ ನೀವು ದಾಲ್ನ ನೆನ್ಸಿಟ್ಕೊಂಡು ವಿಜಲ್ ಹಾಕೊಳ್ತೀನಿ ಅಂದ್ರೆ ಅದು ಕೂಡ ಮಾಡ್ಬೋದು ನಾನ್ ಡೈರೆಕ್ಟ್ ಆಗಿ ತೊಳ್ದಿಟ್ಕೊಂಡು ವಿಜಲ್ನ ಹಾಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಇಲ್ಲಿ ನಾನು ತಗರಿ ಬೇಳೆ ಅಂದ್ರೆ ಮೈಸೂರು ಬೇಳೆ ಯೂಸ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ ನೀವು ತಗರಿ ಬೇಳೆ ಕೂಡ ಯೂಸ್ ಮಾಡ್ಬೋದು ಇವಾಗ ದಾಲ್ ಎಲ್ಲ ನೀಟಾಗಿ ನಾವು ತೊಳ್ಕೊಂಡಾದ್ಮೇಲೆ ಇದು ಒಂದು ಮೂರ್ನಾಲ್ಕು ನಾಲ್ಕು ವಿಜಲ್ ಮಾಡ್ಕೊಂಡು ಚೆನ್ನಾಗಿ ಬಾಲು ಬೇಯಬೇಕು ಅಲ್ಲಿವರೆಗೂ ನಾವು ವಿಸಲ್ ಹಾಕೊಳ್ಳೋಣ ಒಂದು ಎರಡರಿಂದ ಮೂರು ವಿಸಲ್ ಹಾಕೊಂಡ್ರೆ ಸಾಕು ಬೇಳೆ ಬೇಗನೆ ಬೆಂದ್ ಬಿಡತ್ತೆ ಸೊ ಇನ್ನೊಂದ್ ಸೈಡ್ ಅಲ್ಲಿ ನಾವು ಒಗ್ಗರಣೆಗೆ ರೆಡಿ ಮಾಡ್ಕೊಳ್ಳೋಣ ಇಲ್ಲಿ ನಾನು ಒಂದು ಪಾತ್ರೆ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಪಾತ್ರೆ ಬಿಸಿ ಆಗಾದ್ಮೇಲೆ ಒಂದಷ್ಟು ಕುಕ್ಕಿಂಗ್ ಆಯಿಲ್ ನ ಆಡ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಇದಕ್ಕೆ ಜೀರಿಗೆನ ಸೇರ್ಸ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ ಜೀರಿಗೆ ಮತ್ತೆ ಸಾಸಿವೆ ಬಜ್ಜಿರುವಂತ ಬೆಳ್ಳುಳ್ಳಿನ ಹಾಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ అదామే హసి మెణసన్కాయ ఒకరి నక్ హి మెణిన్కాయ ఖార ఇవంత్ హాకీ నేను ఒం మెణసినకాయ కూడా హాకొదు తువా జన ఈ పప్పి ఒణ్ మెణిన్కాయ్ కూడాతా ఒగ్రణి ఇను ఒ ఈ చిక్ చిక్కి కట్ మోదు ఒందడు కర్బేవిన సొప్పు వీడియమ్ సైజ్ న టమోటోన రఫ్లీ చాప్ మివంత్ ఎల్ ఇక్క సేర్స్కు ఇ హి వాసిన అది ఇన్న ఫ్రై మాట్క నన్ను మధ్యదే స్వల్ప వందడయ కొి సొప్పును కూడా హాకీ ఈ ఆమ్ల పప్పి స్వల్ప దిన పాలక్ కచ్చి ఆతా నేను ఇవత పాలక్ ఆక్తి బరీ దాల్ యూస్ మిబిట్టు మాతా ఇన్ని ఇక్కల్ప ఉప్పు హాకి ఇన్నె ఫ్రై మొతాదీని కొత్తబరి సొప్పు కర్బేవిన సొప్పు జజ్జీరు అంత పెళ్ళి ఇద్రిందేస్ట్ తునే ఆ పప్పిన టేస్ట్ న ఎనౌన్స్ ఇద ఫ్రై ఆమె బేస్కొం బాక నెక్స్ట్ కుక్కర్ అ బెత్తు అదకూ కూడా నేను స్వల్ప నీర్ హాకీ చన తో హీని ఇన్ మసాలా అంత బంద్రప అర్షణ పౌడ్ ఖార తార పుడి స్వల్ప ధనియా పౌడ్ స్వల్ప గరం మసాలా వన్ వన్ టీ స్పూన్ అువు ఆడ్ మేము ఖార తు ఇష్టపడ స్వల్ప నోడ్కార పుడిన అడ్జస్ట్ మార్కళి ఇని ఉప్పు స్టార్టింగ్ అంద నేను ఉప్పున సేర్స్కొడ ఈ మసాలా ఐటమ్స్ స్పైసస్ ఎలా హాకీ అదే ఇంగి సో దట్ ఎలా మిక్స్ ఆగలి ఆవ్లే పప్పు టేస్ట్ చనం బరుతాస్ట్ అని కొత్తి సొప్ హాక్తీన అంద్ర హోదు మరీదే స్వల్ప హుణ్సిన ఇకే లాస్ట్ అేర్స్కొ ఈ దాలిన అవా ఆంధ్ర శైలి పప్పు ఏం రెడి మివల్ అద్రెండ్ టేస్ట్ న ఎన్హాన్స్ మెడియం ఫ్లేమల్ ఇట్కరి వరకు ఇన్న కదస్కండ్రెటిఫుల్ ఆగి టేస్టీ ఆగి అంత శైలియ పప్పు మనయలే రెడీ ఆగ్బిడతా నావనే ఇండియన్ రెస్టోరెంట్కి హి అస్బెండ్ తుంబా ఇష్టపట్ి పప్న ತಿಂತಾ ಇದ್ರು ಮನೇಲಿ ನೀನು ಟ್ರೈ ಮಾಡು ಇದನ್ನ ಅಂತ ಹೇಳಿದ್ರು ಸೊ ನಾನು ಯಾಕೆ ಮಾಡ್ಬಾರ್ದು ಅಂತ ಹೇಳಿ ಫ್ರೈಡೆ ಆಫ್ಟರ್ನೂನ್ ಲಂಚ್ ಗೆ ನಾನು ಇದನ್ನ ಪ್ರಿಪೇರ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆ ಆ ವಿಡಿಯೋನ ಮಾಡಿ ನಿಮಗೆ ಪ್ರೆಸೆಂಟ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಹೋಪ್ಫುಲಿ ನಿಮಗೆ ಈ ಪಪ್ಪಿನ ಒಂದು ವ್ಲಾಗ್ ಈ ಒಂದು ರೆಸಿಪಿ ತುಂಬಾನೇ ಇಷ್ಟ ಆಯ್ತು ಅಂತ ಅನ್ಕೊಂಡು ಈ ವಿಡಿಯೋನ ನಾನು ಇಲ್ಲಿಗೆ ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ ವಿಡಿಯೋ ಯಾರ್ಗೆಲ್ಲೋ ಇಷ್ಟ ಆಯ್ತು ಒಂದು ಲೈಕ್ ಕೊಡಿ ಅಂಡ್ ಕಮೆಂಟ್ ಮಾಡೋದನ್ನ ಮರಿಬೇಡಿ ಯಾರೆಲ್ಲ ದಾಲ್ನ ತುಂಬಾ ಇಷ್ಟಪಟ್ಟು ತಿಂತೀರ ಅವರಿಗೆ ಒಂದು బెస్ట్ ఆగి రెసిపీ మధ్యాహ్న ఊటకే ఈ పప్పు స్వల్ప హప్ల కర్దివంత మజ్జిక మెణసినకాయ ఉప్పు ఎలా చన సైడ్ అంతి ఈ తరపడ్న ఫ్రై మూందసి మెణసినకై సైడ్ అడ్కొండు వైట్ రైస్ జొతే సర్వ్ మిని ఇంత ఇన్ బు అల్వా సో వెజిటేరియన్స్ ఒళ్ ఆప్షన్ ఇది తుానే చీ ఆరోగ్యకర అంశ కూడా జాస్త ఇ సో హోప్ఫులి ఈ విడియో నిమే ఇష్ట ఆయో రెసిపి లైక్ మివు అంతి అన్కొండు ఈ విడియోన నేను ముగ్తాని మే ముంద విడియో అంటీల్ దట్ కీప్ వాచింగ్ విషస్ కార్నర్ విడియోన సంపూర్ణంగా నోడ ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్